కాకినాడ జిల్లా అనపర్తి ఎన్నికల రిటర్నింగ్ అధికారి కార్యాలయంలో వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి నామినేషన్ దాఖలు చేశారు బిక్కవోలు లక్ష్మీ గణపతి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి ఎన్నికల నిబంధనలను అనుసరించి అనుమతించిన సంఖ్య మేరకు ముఖ్యలు కుటుంబ సభ్యులతో కలిసి రిటర్నింగ్ అధికారి కార్యాలయానికి వచ్చిన డాక్టర్ సూర్యనారాయణ రెడ్డి రిటర్నింగ్ అధికారి మాధురికి నామినేషన్ పత్రాలను సమర్పించారు అనంతరం డాక్టర్ సూర్యనారాయణ రెడ్డి సతీమణి సత్తి ఆదిలక్ష్మి వైఎస్ఆర్సీపీ నాయకులతో కలిసి రిటర్నింగ్ అధికారి కార్యాలయానికి వెళ్లి నామినేషన్ పత్రాలను సమర్పించారు నామినేషన్ పత్రాలను సమర్పించిన అనంతరం మీడియాతో సూర్యనారాయణ రెడ్డి మాట్లాడుతూ అత్యధిక మెజారిటీతో గెలిచి అనపర్తి సీటు జగన్కు కానుకగా ఇస్తానని అన్నారు ఈ కార్యక్రమంలో ప్రముఖ న్యాయవాది వీఆర్ సుబ్రహ్మణ్యం నేత్ర వైద్యులు డాక్టర్ తేతలి సత్యనారాయణ రెడ్డి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ప్రజా పరిషత్ పూర్వపు ప్రతిపక్ష నేత సత్తి రామరెడ్డి డాక్టర్ సత్తి గౌతమ్ రెడ్డి ఆర్కే ఎక్స్ అధినేత తేతలి రాధాకృష్ణారెడ్డి అనపర్తి వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ సబ్బిళ్ళ కృష్ణారెడ్డి తదితరులు పాల్గొన్నారు ఐదు సంవత్సరాల్లోనూ కూడా ఎమ్మెల్యేగా నేను చేసిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకు సహకరించి నన్ను ప్రోత్సహించినటువంటి అనపర్తి నియోజక కనుక అందరికీ కూడా మీడియా ముఖంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మరి రాను రోజుల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా నేను గెలవడం తాధ్యం గతంలో స్టేట్లోనే నాలుగో స్థానం వచ్చింది రికార్డ్ మెజార్టీ ఈసారి అంతకు మించి మెజార్టీ వస్తుందంటోళ్ళు మాత్రం ఎటువంటి సందేహం లేదు దానికి కారణం మరి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలు అభివృద్ధి కార్యక్రమాలు అదేవిధంగా అనుప్రతినియోజకవర్గ ప్రజలు అందిస్తున్న తోడ్పాటు అని ఈ సందర్భంలో తెలియజేస్తూ మరి రాను రోజుల్లో కూడా వారికి ఇదే విధంగా సేవ చేసుకునే అవకాశం నాకు లభిస్తుందంటోన మాత్రం ఎటువంటి సందేహం లేదు అంతేకాకుండా రికార్డు మెజార్టీతోటి తోటి అణప్రతినిధి గెలిచి మరి జగన్